తర్వాత నాకు ఎప్పుడైతే 13 సంవత్సరాలప్పుడు ఇట్లా హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపిస్తే, అంటే మా పెద్దమ్మ డాక్టర్, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపిస్తే పెద్దమ్మ అంటే పనిచేసే అక్కడ వాళ్ళు ఏమన్నారంటే కిడ్నీ తీసేయాలి, కిడ్నీ పనికిరాదు, ఇంకా ఒక కిడ్నీతోనే ఉండాలి, అంతా దాంతోనే అన్నారు. అయితే ఇలా ఉన్నప్పుడు ఇంకా మా అమ్మ వాళ్ళు ఒక డెసిషన్ తీసుకున్నారు. ఏంటి అంటే, మా కొడుకు కనుక బాగోతే మేము సేవకు సమర్పించుకుంటాము అని డెసిషన్ తీసుకున్నప్పుడు దేవుడు అద్భుత రీతిగా మళ్ళా మేము విజయవాడ వచ్చి విజయవాడలో చూపించినప్పుడు వారు ఏమన్నారంటే, కిడ్నీ అయితే తీయక్కర్లేదు, చిన్న ఆపరేషన్ ద్వారా కోలుకుంటాడు, అంతా బాగవుతుంది అని చెప్పినప్పుడు ఎంతో సంతోషపడ్డాము. ఆ తర్వాత అలా జరిగింది, అంతా ఆపరేషన్ అంతా బాగానే జరిగింది, ఇంకా మంచిగా ఉంది ఆరోగ్యం అంతా. అప్పటి వరకు నా స్టమక్ అంతా కొద్దిగా లావుగా ఉండటం అలా ఉండేది. అయితే ఎప్పుడైతే ఆపరేషన్ జరిగిందో అదంతా మంచిగా అవడం జరిగింది. ఆ తర్వాత నేను 10th అయిపోయింది. 10th exams అంటే నాకు కొద్దిగా భయమే, ఎందుకంటే చదివేది చాలా తక్కువ. అయితే మా ఎగ్జామ్స్ ఎలా అయిపోయినాయి అంటే కరోనాతో గడిచిపోయినాయి, అట్లా అయిపోయింది. తర్వాత ఇంటర్ జాయిన్ అయ్యాము. ఇంటర్లో ఉన్నప్పుడు తెలిసిందే అందరికీ, ఒక కుర్రోడు అనేది ఇంటర్లోకి వచ్చిన తర్వాత ఎలా ఉంటాడు అనేది. అయితే నా జీవితంలో నేను ఇంటర్లో వచ్చినప్పుడు నా జీవితం నా ఇంటర్లో మారిపోయింది. ఎలా అంటే, పొద్దున 9ంటికి వెళ్తే నైట్ వచ్చేసరికి 2, 3 అలా అయ్యేది. ఈ సమయంలో ఏం చేసేవాడిని అంటే, మొదటిగా చిన్న చిన్నగా ఫస్ట్ మందు అలవాటు చేసుకోవడం, ఆ తర్వాత చిన్నగా మందు తాగుతూ ఉండేవాడిని. అది ఎలా తాగేవాడిని అంటే, ఉత్త రానే తాగేవాడిని, రా తాగుతా ఇంకా జీవించేవాడిని. ఇంకా అలాగా ఉన్నప్పుడు అది అనేది మత్తు సరిపోవట్లేదు. ఇంకా మత్తుకి ఇంకా ఎలా బానిస అయ్యానంటే ఒక్క 10 నిమిషాలు కూడా అది లేకపోతే ఉండలేను, అంత బానిస అయిపోయాను దానికి. అలా ఉన్నప్పుడు ఇంకా ఆ మత్తు అనేది సరిపోవట్లేదు. ఆ మత్తు సరిపోయేసరికి ఇంకా ఫ్రెండ్స్ అందరూ కొత్త ప్లాన్ చేసాం, ఇంకా మారాలి, ఇంకా దేనికో దానికి అప్డేట్ అవ్వాలి అనుకున్నప్పుడు ఇంకా చిన్నగా గంజాయితో ఒకసారి ట్రై చేద్దాం అసలు ఎలా ఉంటుంది అన్నప్పుడు ఒకసారి టేస్ట్ చేసేదాన్ని. అంటే అది ఎలా ఉంటుంది అన్నప్పుడు ఫస్ట్లో కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. ఆ తర్వాత దాన్ని ఎక్కువగా అలవాటు చేసుకోవడం, ఇంకా 24 గంటలు ఆ గంజాయి తాగుతూ ఇంకా పాటలు పెట్టుకొని ఆ పాటల్లో వింటూ ఎంజాయ్ చేస్తూ ఉండేవాడిని. ఇలా ఉన్న నా జీవితం ఎలా ఉండేదంటే, పొద్దునంతా చర్చికి వెళ్ళేవాడిని. అంటే అమ్మ వాళ్ళేమో నా చిన్నప్పటి నుంచి క్రైస్తవులే, అంటే మా నార్మల్గా నామకార్థ క్రైస్తవులుగా చర్చికి వెళ్తూ ఉండేవాళ్ళం. అయితే అలా ఉన్నప్పుడు చర్చిలో మాత్రం కామ కొడతా పాస్టర్ గారితో పాటు ఉంటూ పాస్టర్ గారితో తిరుగుతూ ఉండేవాడిని.
ఇలా ఉన్నప్పుడు పొద్దునంతా చర్చిలో ఉండి కాంగో కొట్టి అలా చేసేవాడిని. సాయంత్రం వచ్చేసరికి కూర్చొని తాగుతూ ఇంకా గంజాయితో ఎంజాయ్ చేస్తూ ఉండేవాడిని. ఇలా నా జీవితం గడిచిపోతుంది. ఎప్పుడైతే నేను ఇంకా ఒక డెసిషన్ తీసుకున్నాను, ఇంకా ఇది లేకపోతే కష్టం అన్నప్పుడు, ఇంకా ఫ్రెండ్స్తోనే ఎక్కువ ఉంటాం, వాళ్ళ దగ్గర ఇంట్లోనే ఉంటాం, వాళ్ళ దగ్గర భోజనం చేయడం, బయటికి వెళ్ళిపోవడం, ఇంక ఇలా జీవిస్తున్నప్పుడు ఇంకా ఒక డెసిషన్ తీసుకొని ఏదన్నా పని చేయాలి, చదువు ఆపేసేయాలి. ఫస్ట్ ఇయర్తో, ఇంటర్ ఫస్ట్ ఇయర్తో నేను ఆపేసాను చదువు. అయితే ఇవన్నీ ఎప్పుడు అలవాటైనాయి అంటే నా 14 సంవత్సరాలు ఎప్పుడైతే నా ఆపరేషన్ అయిపోయిందో, ఆపరేషన్ అయిపోయిన ఒక 4-5 మంత్స్కి నేను ఇట్లా మందు అలవాటు చేసుకోవడం, గంజాయి అలవాటు చేసుకోవడం అయింది. ఇలా కొనసాగుతున్న నా జీవితంలో ఇంకా నేను ఒక కొంతమంది ఫ్రెండ్స్ ద్వారా ఒక డెసిషన్ తీసుకున్నాను. ఏంటి అంటే ఏదన్నా జాబ్ చేయాలి, జాబ్ అంటే జాబ్ కాదు, ఏదన్నా పని చేయాలి, అది ఏ పని అయితే బాగుంటుంది అన్నప్పుడు ఒక నలుగురు ఐదుగురు అడిగినప్పుడు మా ఫ్రెండ్స్ అట్లా సొలొమోన్ కాలంలో జరిగినట్టు జరిగింది. ఏం జరిగిందంటే ఆ ఫ్రెండ్స్ ఏం చెప్పారంటే లాడ్జ్ అయితే బాగుంటుంది, లాడ్జ్లో అయితే మనకి సమృద్ధి ఉంటుంది, ఎందుకంటే లాడ్జ్ అంటే తెలిసిందే కదా, అక్కడ మందు తాగుతారు, ఇంకా అనేక పనులు జరుగుతూ ఉంటాయి, ఇంకా అలా ఎంజాయ్ చేయొచ్చు అన్నప్పుడు ఇంకా దానికి డెసిషన్ అయ్యి ఇంకా ఆ డెసిషన్ తీసుకొని ఇంకా ఇంట్లో వాళ్ళకి చెప్పేశాను, ఇట్లా పనికి వెళ్తున్నాను, ఇంకా నైట్ బ్యాగ్ చదువుకున్నాను, ఇంకా అంతా రెడీ పెట్టుకున్నాను, రేపు పొద్దున్నే వెళ్ళిపోవడమే. ఇలా ఉన్నప్పుడు మా అమ్మ ఏం చేశారంటే మా పాస్టర్ గారికి ఫోన్ చేశారు, ఇలా వెళ్తున్నాడు అంటండి, పనికి వెళ్తున్నాడు. ఇంట్లో వాళ్ళకి చెప్పలేదు లాడ్జ్కి వెళ్తున్నా అని. అయితే ఫోన్ చేసినప్పుడు మా పాస్టర్ గారు అన్నారు, నేను జాబ్ ఇప్పిస్తారా నీకు అన్నారు. ఇంకా పాస్టర్ గారు జాబ్ ఇప్పిస్తా అన్న తర్వాత ఇంకా ఆయన మాట కాదనలేక జాబ్ అని ఇంకొచ్చాను. పాస్టర్ గారి దగ్గర రాగానే పాస్టర్ గారు అన్నారు, బైబిల్ కాలేజ్కి వెళ్తావా అని అడిగారు. ఇంకా పాస్టర్ గారు అంటే కొద్దిగా గౌరవం ఉండేది. ఇంకా ఏం చెప్పానంటే ఇంకా ఆయన మాట కాదనలేక సరే అండి ఇంక వెళ్తాను అన్నాను. వెళ్తా అన్నాను. ఆ రోజు పొద్దున చెప్పాను వెళ్తా అని. ఆ రోజు సాయంత్రం కల్లా తీసుకొచ్చి బైబిల్ కాలేజీలో వదిలిపెట్టారు. ఇలా జీవితం మారిపోయింది నా జీవితం. నేను అసలు ఊహించలేదు. ఇప్పుడు నా ఫ్రెండ్స్ కానీ అప్పుడు నా ఫ్రెండ్స్ కానీ ఒకే మాట అంటారు, ఏంట్రా అలా ఉండేవాడు అలా అయిపోయావు అని. అయితే ఇలా కొనసాగుతుంది. నేనైతే ఒక్క అరగంట కూడా గంజాయి మత్తు లేకుండా, అలాగే మందు ఇదే లేకుండా ఒక అరగంట కూడా ఉండలేను. దేవుని కృప ఏంటంటే 2 సంవత్సరాలు వాటి వాసన కూడా చూడకుండా దేవుడు నన్ను ఉంచాడు. అయితే ఇట్లా మేము ఇక్కడికి రావడానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. నేను ఎప్పుడు అనుకోలేదు నేను సేవ చేస్తానని, ఇట్లా అనేకులకు దేవుని గురించి చెప్తానని. అయితే దేవుడు నన్ను ఇలా నిలబెట్టుకొని అనేకులకు ఒక సాక్ష్యాన్ని నేను చూపించేవాడిగా, అలాగే నేను ఇతరులకు మాదిరి చూపించేవాడిగా నన్ను ఉంచాడు. అట్లాంటి కృప దేవుడు నాకు దయచేశాడు. ఇంకా ఈ బైబిల్ కాలేజీలోకి వచ్చినప్పుడు ఏం జరిగిందంటే, నాకు అసలు బైబిల్ అంటే తెలుసు అంతే, కానీ ఏది ఎక్కడ ఉంటుంది, ఏం జరుగుద్ది, అసలు బైబిల్లో ఏముంది, అసలు సృష్టి ఆరంభం ఇదేమీ తెలియదు. నేను ఎప్పుడైతే బైబిల్ కాలేజ్కి వచ్చానో ఫస్ట్ స్టీవెన్ సార్ ఏమన్నారంటే, మా ప్రిన్సిపల్ గారు ఏమన్నారంటే, ఒక 6 మంత్స్ చూద్దాం అంటే, నా ఏజ్ ఎప్పుడంటే నేను నా 16th ఏజ్లో నేను బైబిల్ కాలేజ్కి వెళ్ళాను. అయితే సార్ ఏమన్నారంటే, నీకు ఏజ్ తక్కువగా ఉంది కదా, ఒకసారి 6 నెలలు చూద్దాం అన్నారు. సరే, 6 నెలలు చూద్దాం అన్న తర్వాత అలా గడిచిపోతుంది, చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా నేర్చుకుంటున్నాను, మంచిగా ఉంది. ఇంతలోపే సార్ చనిపోయారు. ఆ తర్వాత ఇంకా అలా ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసుకోవడం, ఆ ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళినప్పుడు నా వైఖరిని చూసి నా ఫ్రెండ్స్ అంతా ఆశ్చర్యపోవడం, నేను మాట్లాడే విధానం, నేనున్న రీతి అసలు అంతా చూసి ఆశ్చర్యపోయారు. దేవుడు నన్ను అట్లా నిలబెట్టి మరి రెండో సంవత్సరం కూడా కంప్లీట్ చేసుకోవడానికి ఆయన కృప చూపించాడు. మీరు నా కొరకు ప్రార్థన చేయండి. దేవుని సేవ చేయాలని, మరలా లోకంలోకి వెళ్ళను నాకు తెలుసు. అయితే ఫ్రెండ్స్ ఉంటారు కదా, వారు కూడా మంచి ఫ్రెండ్స్ ఉండాలని, చెడు స్నేహాలు విడిచిపెట్టాలని నా కొరకు ప్రార్థన చేయండి. ఈ సాక్ష్యం దేవుని మహిమ కలుగును గాక. ఆమేన్.